ఇవ్వవా రోజా ఫోర్ ఏఎం రిపీట్ జీరో జీరో ఫోర్ అవర్స్ కన్ఫర్మ్ నేమ్ పవన్ పీటర్ ఆల్ఫా విక్టర్ ఆల్ఫా నేషనల్ లోవా రోజా రోజా మళ్ళీ కొన్నాళ్ళదాకా కాంటాక్ట్ చేయలేను ఇక్కడేదో కింద మీద పడుతున్నాను బహుశా భద్రా ఏదో కష్టం వచ్చిందో ఓవా భద్రా మన దగ్గరే ఉన్నాడు జైల్లో ఓవ ఓహో బ్రహ్మాండం ఓవర్ అండ్ అవుట్ నీకేనా రైల్వే స్టేషన్ ను బుల్లెట్ దెబ్బ తగిలింది సార్ దానివల్ల కాదండి అలర్ట్ గా ఉండాలని పెళ్ళైందా సార్ రెండేళ్ల క్రితం అందుకే ఇంత జాగ్రత్తగా నిద్ర ఇదిగో తొందరగా పంపించవన్ వెషాల పవన్ డోంట్ డిస్టెండ్ నీ దగ్గర గన్ను ఉందని తెలుసు మర్యాదగా దంచు మెల్లిగా మెల్లిగా టేబుల్ మీద పెట్టు

ダンシー!ダンシー!何が?何が?ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー!ダンシー It's okay. It's okay. పాయింట్ నీకు కుక్కలు అంటే ఇష్టం కదా అవును కానీ అన్ని కుక్కలు కాదు విశ్వాసంగా ఉండే పవన్ కుక్కలా చంపావు నీకు విశ్వాసంగా ఉండే కుక్కను నేను మామూలుగా చంపాను పవన్ చచ్చిపోవడం ఒక యాక్సిడెంట్ తెలుసు నీ కుక్క చచ్చిపోవడం మాత్రం యాక్సిడెంట్ కాదు కుక్క బదులు మీ అబ్బాయి సీను చస్తే అది యాక్సిడెంట్ నువ్వు ఒంటరి వాడి కూడా కాదు నీకు పెళ్ళం పిల్లాడు ఉన్నారు వాళ్ళని కాపాడటం కూడా నీ బాధ్యత నా మాట మీరు మాతో చేరిపో ఇంకా ఏ కుక్క చావక్కర్లేదు రూల్స్ గురించి నాకు చెప్పకు ఇవన్నీ నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను మనం చేసే వాటిలో చాలా వరకు చట్టబద్ధమే పత్రికల వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి తెలియబోయేది నీ చావే దానికి ముందు నాకు కావాల్సింది అంతా నువ్వు చెప్పేస్తావు సోడియం డాక్టర్ నిద్రపోతాను హాయిగా నిద్రపోతాను భద్రా నిద్రపోకూడదు మాట్లాడాలి మాట్లాడాలి బాగా మాట్లాడాలి ప్రశ్నలు వేయకుండా అన్ని చెప్పేయాలి ఎలా ఉంది హాయిగా హాయిగా ఉందా హాయ్ గుడ్ పవన్ దొరికే పవన్తో దొరికా చూడు తుపాకులు హార్మ్స్ ఎవరు సప్లై చేశారు ఎన్నాళ్ళ క్రితం ఎనిమిది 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 నెల రోజుల ఎనిమిది ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు ఓకే చిన్న స్వామీజీ ఎవరు చిన్న స్వామీజీ చిన్న స్వామీజీ ఎనిమిదేళ్ళుగా భద్రా భద్రా చిన్న స్వామీజీ ఎనిమిదేళ్ళుగా నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా నీ కొడుకు కొడుక కొడుకు శ్రీనివాసు చిన్న స్వామీజీ ఎవరు చిన్న స్వామిజీ పాప శ్రీనివాస్ శ్రీనివాస్ ను

కాలికి దెబ్బ తగిలింది డాక్టర్ స్టిచ్చెస్ వేస్తున్నారు ఇంకేం భయలేదు చాలా అదృష్టం అన్నయ్య సార్ డ్యూటీలో ఎవరున్నారు నేను సార్ జాగ్రత్తగానే ఉన్నాను ఎవరో ఎక్కడి నుంచో దాక్కుని స్నైపర్ షాట్ కొట్టారు స్నైపర్ షాట్ మన సీను నిన్ను కొట్టాలి మన ల్యాన్స్ ఇవాళ సీను ఏం జరుగుతుందో నాకు చెప్పండి చెప్పండి యు సార్ ఇక్కడి నుంచి కదలకూడదు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీళ్ళదు ఇక్కడ ఉండాలి ఇప్పుడే వచ్చేస్తాను ఆయన్ని చూడాలి ఎవరిని వాళ్ళు వచ్చే ముందు ఆయన జాగ్రత్తగా ఉండాలి అది చాలా జాగ్రత్తగా ఉండాలి పెళ్ళ ఉన్నారు నువ్వేం ఒంటరి కాదు వాళ్ళని కాపాడే బాధ్యత నీది చాలా విచిత్రంగా ఉందండి భద్ర కూడా ఇదే మాట అన్నాడు చూసావా వాళ్ళ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం జాలీ మాలి లేని జంతువులు వాళ్ళు ఈ ఇంట్రాగేషన్ అయ్యే వరకు సుమిత్రని సీనుని ఈ ఇంట్లో ఉంచడం క్షేమం అనుకున్నాను వైనాట్ ఇక్కడే ఉండొచ్చు ఇక్కడ క్షేమంగా ఉంటారనుకుంటే తప్పకుండా లక్ష్మి పొద్దులేండి ఇప్పుడు ఆ నమ్మకం పోయింది వస్తున్నానండి అక్కర్లేదు లక్ష్మి ఇప్పుడు ఎక్కడా క్షేమం కాదు ఎందుకండి మీరు నా తండ్రి లాంటివారు అనుకున్నాను నా కొడుక్కి మీ పేరే పెట్టాను నాకు తెలుసా అది ఇప్పుడేమే నీకు భద్ర చెప్పాడా పోలీసుల్లో వాటికి సహాయం చేసే మనిషి పేరు చెప్పాడు నమ్మలేకపోయాను గుండె బద్దలైపోయింది నేనేం డబ్బు అది తీసుకోలేదాది టేక్ ఎనీ మనీ ఫ్రమ్ హిమ్ నా కుటుంబం కోసం వద్దులేండి వద్దు మీరు స్మోక్ చేస్తారా నా గురించి నీకు తెలియనివి చాలా ఉన్నాయి అది హలో చిన్న స్వామీజీ నేనే అంతా తెలిసిపోయింది మీ వాడే సిబిఐకి చెప్పేశాడు బహుశా మీ దగ్గరికే బయలుదేరుంటారు వాళ్ళు మిగిలిన వాళ్ళనైనా కాపాడు అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా ఎలాగైనా సరే అర్థమైందా అలాగే సిబిఐ వాళ్ళకి నువ్వు చెప్పావా వాళ్ళు వచ్చే ముందు ద్రోహం ఏ ముసుగులో ఉందో చూసిపోతా ఉన్న వచ్చాను ఆ ముసుగు వెనక కొంతైనా నిజాయితీ మిగిలి ఉందా అని వెతుక్కోటానికి వచ్చాను ఇక్కడ ఏమీ లేదు ఒక్కసారి ని మొహం అద్దంలో చూసుకో నిజాయితీ ఇక్కడుంది అది నీకెన్నో చెప్పాలనుంది నువ్వంటే నాకెంత మిమ్మల్ని కలవడానికి సిబిఐ వాళ్ళు ఇట్స్ ఓకే గుడ్ ఈవినింగ్ మిస్టర్ శ్రీనివాస్ గుడ్ ఈవినింగ్ సార్ మాధవన్ ఫ్రమ్ సిబిఐ వెరీ అర్జెంట్ వీళ్ళకి ఏమైనా అడుగు మై వైఫ్ లక్ష్మి నమస్తే ఎక్స్క్యూజ్ మీ మేడం మంచి తీర్థం ఉదయం నుంచి అన్నీ ఇలాంటి వార్తలు తల నొప్పి పగిలిపోతుంది